ఒక 5 నిమిషాలు ఎమ్మెల్యే గారు బాగుండు అన్నాడు. మీరు రాజకీయం పెట్టినట్టు నన్ను గౌరవ ఎమ్మెల్యే గారు 5 నిమిషాలు కూడా లేదు. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నిన్న ఒక చిన్న రివ్యూ సమీక్ష సమావేశం పెట్టింది. వాళ్ళే పిలిచిండ్రు, ఏదో మహాసభ నడుస్తుంది, మహాసభలో కొన్ని తీర్మానాలు చేస్తాం, తీర్మానాలు రాష్ట్ర ప్రభుత్వం పంపుతామని. సో తొర్రూరు మండలం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ జిల్లాలో రెండు తొర్రూరు సహకార సంఘం కింద ఉన్నది. 50 సుమారు గ్రామ పంచాయతీలు ఉంటాయి. దీంట్లో మరి నిన్న పిలిచినప్పుడు కనీసం 30 మంది రైతులు లేరు, 10 మంది కోఆపరేటివ్ సిబ్బంది ఉన్నారు, 10 మంది వ్యవసాయ శాఖ సిబ్బంది ఉన్నారు, 10 మంది కోఆపరేటివ్ డైరెక్టర్లు ఉన్నారు, ప్రెస్ మిత్రులు 10 మంది ఉన్నారు. రైతులు ఏం పెద్దగా లేరు అన్న. కనీసం ఊరికి ఇద్దరు వచ్చినా కానీ 200 మంది ఈజీగా వచ్చేవాళ్ళు. అది పెట్టి మీటింగ్ నడుస్తున్న క్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చింది. ఎమ్మెల్యే గారు వచ్చి అప్పటికే ఒక హరిప్రసాద్ గారు చైర్మన్ గారు, నేను 2-2 నిమిషాలు మాట్లాడటం జరిగింది. ఎట్లయితే బాగుంటుంది, ఒక్క ఎకరం చేసే రైతులకు అదే కష్టం వస్తుంది, 10 ఎకరాలు చేసే రైతుకు అదే వస్తుంది. అసలు ప్రభుత్వం దృష్టిలో ఏ ఉన్నది? ఇప్పటికీ జూన్ స్టార్ట్ అయ్యి మొదటి వారం నడుస్తూ ఉంది, జూలై స్టార్ట్ అయ్యి ఇప్పుడు రైతు బంధు లేదు, పెట్టుబడి సాయం లేదు, ఆగాగు 2 లక్షలు రుణమాఫీ ఇస్తాను, అది ఎవరికి ఇస్తాడో ఇంకా క్లియర్గా లేదు. ఏ రకమైనటువంటి క్లియర్ కట్ సూచనలు ప్రభుత్వం నుంచి లేవు. ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, నేను అర్జెంట్గా పనులు పోతా పోతా అన్నది. ఆడ కాస్త కొద్ది గొప్ప రైతులు ఉన్నారు, మాట్లాడే టైంలో లేచింది మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. అరే కనీసం ఆ చైర్మన్ అమ్మ మీరు ఉండండి, రైతులు ఒకరిద్దరు మాట్లాడతారు, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి, రైతుల మనసులలో ఏమున్నదో తెలుసుకోండి, ఆ పంపాలి. అది ఎమ్మెల్యే గారు నాయకత్వం వహిస్తే అయిపోతుంది. వచ్చి నేను వెళ్ళిపోతున్నా హైదరాబాద్ పనులు కానీ 5 నిమిషాలు కూడా లేదు అందులో. అలా ఉన్న రైతులందరూ అమ్మ మీరు కనీసం వినండి అంటే కూడా వినలేని పరిస్థితి. మరి ఎమ్మెల్యే గారు రాకున్నా అక్కడ ఉన్న వాళ్ళందరూ తీర్మానం చేద్దరు. ఆడ డీసీఓ ఉన్నాడు, అగ్రికల్చర్ డిఏఓ ఉన్నాడు, మేము ప్రజాప్రతినిధులుగా మేము ఉన్నాం. కానీ బాధాకరమైన అంశం ఏంటంటే ఇంత పెద్ద ఇష్యూ రాష్ట్రంలో రైతులకు రైతు బంధు మేమిస్తే రైతు భరోసా వాళ్ళు ఇస్తామని పేరు మార్పి స్టార్ట్ చేశారు. మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ను మీరు సక్సెస్ఫుల్ చేయాలనుకున్నప్పుడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఇంపార్టెంట్ కేంద్రం తొర్రూరు ఒక 5 నిమిషాలు రైతుల కోసం నిలబడి కూర్చొని మాట్లాడలేని పరిస్థితి ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? ఎస్, ఈ మండలంలో 30 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. భూస్వాములు ఎవరో చెప్పండి, ఏ ఏ గ్రామంలో భూస్వాములు ఉన్నారు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి? గ్రామసభ పెట్టండి, ఆ ఊర్లలో గ్రామసభ పెట్టి లిస్టు తీయండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, మీ దగ్గరే పానీలు ఉన్నాయి కదా మీ దగ్గర. ఇప్పుడు ఈ రాష్ట్రంలో 1,45,00,000 రైతు బంధు పుస్తకాలు ప్రభుత్వం ఇచ్చింది. దీంట్లో 50 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరు తీయండి, పక్కకు పడేయండి. 100 ఎకరాలు ఉన్నారు ఇవ్వకండి. ఇవాళ చిన్న సన్నకారులు IT returns మీద IT కట్టుకున్నోనికి ఇయ్యము అని ఒక అపోహ లేపింది. అరే ఒక ఆటో కొనుక్కుంటే ఆయనకు IT return చేస్తేనే ట్యాక్సీ కడితేనే ఇస్తామంటాడు. ఒక ఇల్లు కట్టుకుంటాడు, పిల్లగాన్ని ఎక్కడికో వేరే చదువులకు పంపిస్తారు, ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటారు, చిన్న కిరాణా షాప్ నడుపుకునేటోళ్ళు ఉంటారు, ఒక ఆడబిడ్డలు కొంత చీరల వ్యాపారం కంగన వాళ్ళు నడుపుకునే వాళ్ళు ఉంటారు. వేరు వేరు స్వయం ఉపాధి పథకాలకు చేసుకునేటోళ్ళందరూ బ్యాంకులు కానీ ఇతర ప్రైవేట్ బ్యాంకులకు కానీ ఆధారపడితే IT returns ఉంటేనే చేస్తూ ఉంటాడు. ఆయనకు ఎకరం 2 ఎకరాలు ఉంటుంది, చిన్న రైతు చిన్న కుటుంబము, ఆయన కూడా నువ్వు బంద్ చేస్తే ఎట్లా?
ఓ రిటైర్డ్ ఎంప్లాయ్ 2000 కూడా రాదు. సరే, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇక్కడికి వచ్చి రైతులు రైతులు కొట్లాడుకోవాలి, ఊర్లలో కొట్లాడుకోవాలి. ఏ ఊర్లో ఎవరు చెప్తారు?
ఈ ప్రభుత్వం ఏం చేయాలని సొసైటీల ద్వారా మీటింగ్. అది సొసైటీలు మహాసభ ఏర్పాటు చేస్తే అసలు వాళ్ళు తెలిస్తే కూడా రైతులు మా లోకల్లో అంటే నిన్న జరిగిందంటూ మా ఎమ్మెల్యే గారు ఏంటంటే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే దేశంలో అందరికీ ఒక్కొక్కటి ఒక ఎమ్మెల్యే వస్తే కాస్త అయితే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకటేమో అర్హత ఉండి ఎమ్మెల్యేనే యశస్విని రెడ్డి, రెండో ఆమె నేనే రాజకీయాలు చేస్తున్నా, రాజకీయం నాది, నా కూడలు నా ఎమ్మెల్యే అని చెప్తున్నది ఝాన్సీ. ఆమె మొన్నటిదాకా మరి భారత పౌరసత్వం వచ్చింది అంటున్నారు, వచ్చిందో రాలేదో తెలియదు. ఆమె కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రకటన కాంగ్రెస్లో చేశారు. భారతదేశంలో పౌరసత్వం లేకుండా రాజకీయాల్లో పాల్గొనే హక్కు ఆమె లేదు. సరే, ఆమె పౌరురాలు కాకుండా చేసిన చాలా సమస్యలు వాటి మీద మా నాయకుడు దయాకర్ రావు గారు కేసు పెట్టే అవకాశం ఉంది. కానీ ఓడిపోయినాం కాబట్టి మేము ఆ తప్పులు చూపిస్తున్నారు అని చెప్పి ఒక నింద మోయడానికి ఇష్టం లేక ఎలాంటి చర్యలు తీసుకుంటూ పౌరసత్వం లేకుండా కూడా చేసిన కార్యక్రమాలు అది.